మూఢదశ శుభకార్యాలకు ఎందుకు అనర్హకాలం? భారతీయ జ్యోతిష శాస్త్రంలో మూఢకాలం అనేది ఒక ప్రత్యేకమైన దశగా పరిగణించబడుతుంది. ఇది గ్రహబలహీనత వల్ల ఏర్పడే సమయం. ముఖ్యంగా గురు, బృహస్పతి మరియు శుక్రుడు వెనస్ మూఢదశలో ఉన్నప్పుడు శుభకార్యాలకు ఇది అనుకూలంగా ఉండదు. మూఢం అంటే ఏమిటి? మూఢం అనే పదానికి అర్థం గ్రహ బలహీన స్థితి. డొట్ ముఖ్యంగా రెండు రకాల మూఢకాలాలు ప్రస్తావించబడతాయి. ఒకటి గురు మూఢం, బృహస్పతి గ్రహం సూర్యుని అతి సమీపంలోకి వెళ్ళినప్పుడు. డొట్ రెండు శుక్ర మూఢం, శుక్రుడు సూర్యుని అతి దగ్గరగా ఉన్న సమయంలో. ఈ కాలంలో గ్రహ ప్రభావం లేనిదిగా పరిగణించబడుతుంది. అందువల్ల శుభకార్యాలపై దుష్ప్రభావం పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూఢ దశలో తప్పక నివారించాల్సిన కార్యకలాపాలు. ఈ కాలంలో కొన్ని ముఖ్యమైన పనులను పూర్తిగా నివారించాలి. అవి పెళ్లి, పెళ్లి చూపులు, నిశ్చితార్థాలు. ఈ దశలో నిర్వహిస్తే వివాహ సంబంధిత సమస్యలు, కలహాలు, దురదృష్టాలు సంభవించవచ్చు. లగ్నపత్రికలు తయారు చేయడం, పెళ్లి పత్రికలు ముద్రించడం ఇవి తదనంతర కాలానికి వాయిదా వేయడం ఉత్తమం. పుట్టు వెంట్రుకలు తొలగించడం, చెవులు కుట్టించడం శిశువుల ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. డొట్ కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, వాహనాలు కొనుగోలు చేయడం ఆర్థిక నష్టాలు వచ్చే అవకాశాలు. ఇల్లు మార్చడం, శంకుస్థాపన, గృహప్రవేశం కుటుంబ కలహాలకు, శాంతిహీనతకు దారితీసే ప్రమాదం ఉంటుంది. డొట్ దేవాలయ ప్రతిష్టలు, విగ్రహ ప్రతిష్టాపన, మొక్కలు తీర్చడం దైవ కృప లభించకపోవచ్చు. డొట్ వైభవంగా పుట్టినరోజులు వేడుకలు నిర్వహించడం ఈ సమయంలో ఘనంగా జరపడం శుభ సూచకంగా ఉండదు. ఒట్ మూఢకాలంలో చేయవచ్చిన అంశాలు. అయితే ఈ దశలో కొన్ని పనులు చేయడంలో ఎటువంటి దోషమూ ఉండదు. అన్నప్రాసన, చిన్నపిల్లల చిన్న ఉత్సవాలు, ఒట్ ఇంట్లో చిన్న మరమ్మత్తులు, తత్కాల వ్యవహారాలు, డొట్ భూముల కొనుగోలు, అమ్మకాలు, అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్లు, కొత్త ఉద్యోగంలో చేరడం, విదేశీ ప్రయాణాలు, ఒట్ కొత్త బట్టలు కొనుగోలు, దైవ దర్శనాలు, పుణ్యక్షేత్ర సందర్శన, డొట్ అన్నదానం, సీమంతం, హోమాలు, నవగ్రహ శాంతులు, గర్భిణీలు, బాలింతలు దీర్ఘ ప్రయాణం చేయడం నుంచ నివారించాలి. అత్యవసరంగా ప్రయాణించాల్సి వచ్చిన.
మంచి నక్షత్రాలైన అశ్విని లేదా రేవతి నక్షత్రాల్లోనే చేయడం ఉత్తమం. శాస్త్రీయ దృష్టిలో మూఢదశ ప్రాముఖ్యత. మూఢకాలం అంటే భయపడాల్సిన కాలం కాదు. ఇది శుభదినాల ఎంపికలో ఒక ఆచారం మాత్రమే. ఈ కాలంలో మన ఆలోచనలు స్థిరంగా ఉండకపోవచ్చు, నిర్ణయాలు అస్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల దీన్ని విశ్రాంతి కాలంగా తీసుకుని మన ఆధ్యాత్మిక అభ్యాసాన్ని పెంపొందించుకోవచ్చు. మూఢం అనేది మన సంప్రదాయంలో ఉన్న ఓ జాగ్రత్త సూచిక. శుభకార్యాలకు అనుకూల కాలాన్ని ఎంచుకునే అంశం మాత్రమే. గ్రహాల శక్తిని గౌరవించి సరైన సమయం కోసం ఆగడం మన జీవితంలో సౌభాగ్యాన్ని ఆహ్వానించడానికి అవసరమైంది.